లోపల నుంచి వద్దాం రండి. నాకు ఒకటి చెప్పండి, ఇప్పుడు వర్కింగ్ కండిషన్లో ఉందా లేదా? ఇది వర్కబుల్ కండిషన్లో ఉందా లేదా? కండిషన్ ఉందా? మనకి బిల్డింగ్లో అన్నీ ఉన్నాయా? ఏమేమి రావాల్సిన ఇవి ఎక్విప్మెంట్ అంతా? ఓ బాగుంది కదా, ఇంత బాగుంది హాస్పిటల్. మీరేమి బేబీ ఫీడింగ్ దా ఇది? అవును, ఇంకా టేబుల్స్ గీబుల్స్ ఏమి రాలేదు కదమ్మా మీకు? హ్యాండ్ ఓవర్ చేస్తే ఇస్తారు కదా. ఇదేంది ఫార్మసీ? వాటర్ హీటర్ అన్నీ ఉన్నాయమ్మా? ఎవరు దీనికి మొత్తం ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉంటాండి? ఇది మీరే కదా?
అవును సార్.
సో ఎట్లుంది వాటర్ ఫ్లో, డ్రైనేజ్ సిస్టమ్స్ అన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్. సార్ వాటర్ కనెక్షన్ ఇంకా లేదు సార్.
ఎందుకు లేదు వాటర్ కనెక్షన్?
అంటే మోటార్ ఒకటే బిగించేసినారు సార్, కనెక్షన్ ఇవ్వలేదు.
ఓకే, కానీ మోటార్ అయితే ఉంది.
మోటార్ అయితే ఉంది.
పైన ట్యాంక్స్ గింక్స్ అన్నీ ఉన్నాయా మనకి?
అన్నీ ఉన్నాయి, సమ్ సింటెక్స్ అన్నీ ఉన్నాయి సార్. ఆయన బోర్ కూడా వేయలేదు సార్ ఆయన. సార్ ఆయన
పైకి ఏముంది? మన స్టేర్స్ ఉన్నాయి ఇక్కడ.
ఓపెన్ సార్ అది పైన.
విలేజ్ వార్డు సార్, విలేజ్ వార్డు మేము ఏమంటే ఆయనకి కొంచెం డివైడ్ చేయమని చెప్పాము సార్.
ఏం చేయమన్నారు?
బెడ్స్ సపరేట్ ఉన్నట్ల పేషెంట్ ప్రైవేట్ కాకుండా
కర్టన్ లాగా ఏమన్నా చెప్పినారు? చాలా వరకు everything is completed within the building అయితే అంత నీట్గా ఉంది. మీకు ఓపీ ఓటీ ఉందా ఇక్కడ?
ఉంది సార్.
లోన్ ఉంది, లోన్ ఉంది.
థియేటర్ సార్
అది కింద.
అవును, ఇక్కడ ఏసీస్ గీసీస్ ఏం లేవా?
లేదు సార్, ఇక్కడ వేసేసి
మరి ఎందుకు అవి ఉన్నాయని అడుగుతున్నాను.
ఇచ్చినాడు సార్, కనెక్షన్ ఇచ్చినట్టు.
అంటే ఇస్తారా జనరల్గా లేకపోతే?
ఉండాలి సార్, ఉండాలి సార్.
ఇంకా లైట్ ఏమన్నా ఉంది?
ఇది లేదు
ఇప్పుడు మనకి డాక్టర్స్ ఎవరెవరు వస్తారు ఇక్కడ మనకి మామూలుగా?
సార్. ఇద్దరు మెడికల్ ఆఫీసర్ ఉన్నారు Sir.
Okay.
ఇంకొక మేడం డ్రాయింగ్ ఆఫీసర్ సార్. నేను second medical officer sir.
And once we shift this one ఇంకా ఏమైనా స్పెషల్గా ఏమైనా ఇస్తారా అడిషనల్గా డాక్టర్స్, లేకపోతే మీరే ఉంటారు మొత్తం?
లేదు సార్, మేమే ఉంటాం సార్.
అంటే ఎందుకంటే ఇన్ని వార్డ్స్ చూస్తున్నా కదా, లేబర్ ఓటీ అనేసి, మీరైతే సర్జన్స్ కాదు కదా, మళ్ళీ ఓటీస్ ఉన్నాయి కదా, అందుకు అడుగుతున్నాను నేను.
లేదు సార్, మేమిద్దరమే. కాదు సార్. లేదు సార్, మేమిద్దరమే ఉంటాం సార్.
ఇంకా శాంక్షన్ కాలేదు సార్.
ఇప్పుడు ఈ గైనకాలజీకి సపరేట్
ఇంకా శాంక్షన్
ఏం కాలేదన్నా వస్తారా?
ఓన్లీ ఇప్పుడు గైన గైనకాలజిస్ట్ రావాలి సార్.
గైనకాలజీ లేదన్నా, అదే
కానీ నేను అడిగేది అదే, రేపు పొద్దున ఒకవేళ మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా ఇది వచ్చిందంటే
చాలా రోజుల నుంచి
కావాలంటే గైనకాలజీ కంపల్సరీ పోస్ట్ కావాలి.
గైనకాలజీ డాక్టర్ని అపాయింట్ చేయాలన్నా చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, చేయలేదు. గైనకాలజీ కోరు ఉంటే ఇక్కడ అవసరం.
సో మనకైతే రూమ్స్ అవన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి ఇక్కడ. Tomorrow to be working in condition.
rooms ఉన్నాయి సార్.
ఇప్పుడు ప్రస్తుతం ఓల్డ్ హాస్పిటల్లో ఏమేమి ఉన్నాయి మన దగ్గర material that we can shift here for time being till మనకు వచ్చేంత వరకు?
ఓల్డ్ హాస్పిటల్లో అన్నీ ఉన్నాయి sir.
So we'll we'll be able to shift everything till we get our new equipment we can shift.
Patient tables అవును sir. Yes sir, we can shift sir.
Let's see ఏమున్నాయి ఇటు సైడ్ అంతా.
అది ల్యాబ్
ఇదేంది ఇది? ఈ రూము ఇది ల్యాబా?
ల్యాబ్ ల్యాబ్ ల్యాబ్
ఓకే,
ఇది మీటింగ్ హాల్ అండి, ఒకటి సపరేట్
మీటింగ్ హాల్ మీకేనా, డాక్టర్స్ కోసమా లేకపోతే?
స్టాఫ్ అందరికి, ఆశాలు ఇప్పుడు అందరికీ
ఓకే, మీ ఆశా మీటింగ్స్ కూడా దానికోసం.
అవును సార్, మీటింగ్ హాల్.
అవి అవి ఏంటివి అవి మళ్ళా
పాత
quarters, old quarters,
Old quarters staff
quarters అన్న, ఇక్కడ quarters
ఎవరు ఉంటున్నారు ఇప్పుడు దాంట్లో?
night
staff ఉన్నారు
మొత్తం పడిపోయిన రెండు
watch night
sir.
ఒకటే రిపేర్ చేసుకుని
వాళ్ళు
ఉంటున్నారా?
ఉంటున్నారు సార్.
ఓకే.
బట్ అవి సండే
ఇప్పుడు బయట ఎంతో ప్రాబ్లమ్స్ అన్నారు, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి బయట మనకి?
సార్, స్ట్రీట్ లైట్స్ కావాలి సార్ ఎంట్రన్స్ నుంచి.
ఓ ఉదయ్ రాసుకో, ఉదయ్ రాసుకో ఉదయ్.
స్ట్రీట్ సార్, ఎంట్రన్స్లో బోర్డు, నేమ్ బోర్డు ఉండాలి, గేట్ కావాలి సార్.
నెక్స్ట్ కలవలకు నాకు చెప్తూనే ఉన్నాం ఆ రోజు నుంచి మనం.
తర్వాత ఈ street light.
మా Gate walls వదిలేసేయండి, ఎందుకంటే మనం వర్కింగ్ కండిషన్లోకి తెచ్చుకొని వాడుకుందాం, తర్వాత చూద్దాం గేట్ సంగతి వాల్
Okay sir.
present
Okay sir.
సంగతి, ఎందుకంటే అది పెద్ద
present
రెండు రెండు స్తంభాలు లైట్
గే do ఇది.
present sir మాకు
కావాలన్నా
లైట్స్ కావాలా?
Lights కావాలి.
గేట్లో నుంచి లైట్స్ కావాలి సార్.
దీనికి కనెక్షన్ ఇలా వైర్ అన్ని ఇచ్చినాము.
సార్ మెయిన్ దీనికి ల్యాబ్ అంతా ఇట్లా సార్.
ఇలా దీనికి వాళ్ళు
పేషెంట్స్కి టెస్టింగ్ సార్ చేయాలి. ఈ పక్క వైరింగ్ అవి చేయాలి.
ఓకే, ఎంత వైరింగ్ ఎంత ఉంటుంది దీనికి?
అన్నీ ఉన్నాయి నా కనెక్షన్ ఇవ్వాల,
టోటల్
కనెక్షన్ ఇవ్వాలి అంతేనా?
కనెక్షన్ ఇవ్వాల, వైరింగ్
కనెక్షన్
Okay
వేసినారు, సర్వీస్ వైరింగ్ అన్నీ
లేదు, సప్లై లేదు సార్.
సార్
ఉన్నాయి.
okay got it.
ప్రజలు వచ్చేదానికి నైట్ వర్షం పడితే ఇబ్బంది సార్. మోడల్కి వెళ్ళినా ఇప్పుడు వర్కింగ్
రోడ్డు దానికి దీనికి రోడ్డు కావాలా?
అవును అవును.
ఈ సైడ్ అంతా మనకి అదే గ్రావెల్ నీళ్ళు పట్టుకుంటుంది.
అవును, ఇక్కడ ఏందో ప్రాబ్లం అని చెప్పారు.
ఇది పాత హాస్పిటల్ నా, దాని ముందు దీని నుంచి దానికి వచ్చేసి మొత్తం ఇదంతా నీళ్ళు పట్టుకుంటుంది.
నాకు ఒక పని చేయాలా, మీరు రేపు రన్ చేయాలా, వాటరు అంతా రన్ చేసి డ్రైనేజ్ ఫ్లో ఉందా లేదా చెక్ చేయండి,
అన్న
ఓకే
ప్లస్ వాటర్ కనెక్షన్ అన్ని రూమ్లలో వస్తుంది, ప్రతి రూమ్ చెక్ చేసేసి.
సార్. అయినా బోర్ వేయలేదు sir. Municipal వాటరే connection, మున్సిపల్
So this no water at all, అసలుకి
మున్సిపల్ వాటర్
వాటరే
వాటర్
వస్తుంది సార్.
కనెక్షన్
సంపులేకి వస్తాయన్న,
వస్తుంది కదా.
ఉంది సార్.
సంపు నుంచి కనెక్షన్
సంపు నుంచి తీసుకోవాలి,
సంపు నుంచి కన పైకి ట్యాంక్ కనెక్షన్ ఉంది సార్.
సార్.
ట్యాంక్ కనెక్షన్ ఉంది సార్.
ఇది పంచాయతీ ఆఫీస్ వాటర్ సార్.
ఉందన్న. ఎన్ని రోజులైంది మనం చెప్పమని ఈడు
ఏదైనా పెండింగ్ పడినప్పుడు స్టాప్ అయితే గిన వాటర్ ఇబ్బంది అవుతుంది సార్.
వాటర్ రానప్పుడు మళ్ళీ ప్రాబ్లం, వాటర్ ఇబ్బంది అవుతుంది సార్.
సో ఇప్పుడు మనకి బోర్ కావాలా, ఒకటి బోర్ వేయాలి.
అవును సార్, బోర్ కావాలి సార్.
రాసుకో దాంట్లో ఉదయ్ ఉదయ్
ఏం చేతి చేస్తే వేసే బోరే కాబట్టి ఏదో ఒకటి మనకి ఎంత అది నీళ్ళు నీళ్ళైతే నీళ్ళు పడుతుంది.
ఏదో ఒకటిలే, మనం మనకి మనకి వర్కింగ్ కండిషన్లో ఉంటే చాలు, ఫస్ట్ తెచ్చుకుందాం.
ఈ డ్రైన్కి కూడా ప్రాబ్లం వస్తుందన్న. ఇవి వంకలేక కలపాలి.
ఏం డ్రైన్ ఏం సమస్య ఉంది?
ఈ డ్రైన్ నీళ్ళు వంకలేక పోవాలంటే మనకి ఆడ ఫ్లాట్స్ ఉన్నాయి, ఆ రోడ్డుని దాటాలి. ఆడ ఒకటి పైపు కల పట్టేసి దాంట్లోకి ఇడుస్తాను. ఈ నీళ్ళు ఇంతకుముందు
అంటే ఇప్పుడు కనెక్షన్ అవుట్లెట్ ఇవ్వలేదు ఎక్కడికి?
అవుట్లెట్ ఇచ్చినా పో, ఎక్కడ పోయేకే లేదు.
అంటే ఇక్కడ వాటర్ స్టాగ్నెంట్ ఉండిపోతాయి సార్.
నువ్వేం చేస్తావు ఇక్కడ?
వర్షం వచ్చి వర్షం వచ్చినప్పుడు స్టాగ్నెంట్ Lab technician.
ఎల్ నువ్వు ఎల్టీ అంటే నాకేమర్థమవుతుందా? Lab technician.
వచ్చి వచ్చి నిలబడిపోతున్నా ఆయన.
వాటర్ వస్తే ఇక్కడ స్టాగ్నెంట్ ఉండిపోతాయి సార్.
మొత్తం అన్ని ఇక్కడ వాటర్ స్టాప్ అయిపోతుంది సార్, బయటకు
బయటికి ఎక్కడికి వెళ్ళడానికి ప్లేస్ లేదు
వంకలేక
పోయే ఛాన్సెస్ లేవు
సార్.
వదలాలంటే మనం ఒక పైపు కల పట్టేయాలి. నా కాలనీకి పోయేది కదా.
ఆయన ఏమంటున్నాడంటే అక్కడ బావి ఉంది, దాంట్లోకి పెట్టేస్తాను ఆ వాటర్ అని చెప్తున్నాడు సార్.
లేదు, గలీజ్ గలీజ్ బావి
బావ ఎక్కడుందాడా?
మధ్యలో ఉంది సార్
ఇక్కడ పాతది ఉంది సార్,
పాత బావి.
ఓల్డ్.
ఓల్డ్ది.
పోగలుగుతామా అక్కడికి ఏమన్నా? నడచగలుగుతామా అక్కడికి ఏమన్నా?
ఏడన్నా వదిలితే అది స్మెల్ వస్తుందండి. ట్రైన్ వంకలేక వదిలేదు బెస్ట్ అండి.
ఇంత ఇంతకుముందు బోర్ కూడా ఉంది సార్ ఇక్కడ.
దీనికి రోడ్డు కూడా లేదా?
రోడ్డు లేదు సార్, ఇదే దీంట్లో ఇదే
ఇవే ఇదే నాకు గ్రావెల్ రోడ్డు.
ఓకే,
వర్షం పడినప్పుడు ఇబ్బంది అయిపోతుంది సార్.
ఈ తగ్గున్నప్పుడు నీ ఫోటోలు పెడితే నీళ్ళు పడుతుంది వర్షం.
ఈ వాటర్ అంతా ఇక్కడంతా స్టాగ్నేట్
ఇదేనా పాత బిల్డింగ్ మంది?
ఇది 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 పాత ఇదే
అవతల దానికి రోడ్డు అట్లా సార్.
అవతల పక్క సిమెంట్ రోడ్డు ఉంది.
ఇప్పుడు పాత బిల్డింగ్ కండిషన్ ఎట్లుంది? ఇప్పుడు అడ్డంగా పోలేమా దాంట్లోకి?
పోవచ్చు పోవచ్చురా.
సో మీరు చెప్పేది ఇక్కడ నీళ్ళు స్టాగ్నెంట్ అవుతున్నాయి, వాటర్ కంప్లీట్గా ఇక్కడ స్టాగ్నెంట్ అవుతుంది.
ఇక్కడ
ఇది ఎక్కువ ఇది ఎక్కువ మళ్ళీ ఇట్లా రోడ్డు మీద
పగులన్నీ అయితే అడిగి పోవచ్చు సీదిగా సీదిగా.
సరే, ఇక్కడ నుంచి మనం వాటర్ అవుట్లెట్ ఇస్తాము, అది ఎక్కడికి పోతుంది? డ్రైనేజ్లోకి పోతుందా?
వంకలేక పోయిస్తుంది అన్న, ఇక్కడ పక్కన వంక
డ్రైనేజ్ బయట ఉంటుంది సార్.
ఇప్పుడు దీని డ్రైనేజ్ ఎట్లా పోతుంది ఇప్పుడు ఎగ్జిస్టింగ్?
ఎక్కడ వాళ్ళు ఎంత స్టాక్ నిలబడిపోతుంది.
ఎగ్జిస్టింగ్ బయట ఉంది సార్, అది బయట ఇది సంపు ఉంది సార్ మొత్తం.
పోదాం పద.
ఇట్లే ఇట్లే ఇక్కడే బాగుంది.
ఇట్లే బాగుంది, అట్లా
రోడ్ వేసినాక బ్లాక్ చేసినారు దీని పక్కన కాలనీ పోయే రోడ్డు అది బ్లాక్ చేసినాక వంకలేక నీళ్ళు పోలేకుండా దాన్ని చూద్దాం చూద్దాం.
ఆహా, చూద్దాం, అది కూడా చూద్దాం, ఎక్కడ బ్లాక్ చేశారో చూద్దాము.
స్టార్ట్ స్టార్టింగ్లో ఉంటుంది. ఇది పాత
ఏమ్మా చెప్పండి మీరంతా?
MLA MLA sir దిమ్మగూడ.
sorry, okay మీరు, ఆహా ఓకే.
నేను ఫార్మసిస్ట్ సార్.
నువ్వమ్మా?
నేను ఆయా సార్. నేను సిఎస్ఓ సార్.
సిహెచ్. రండి. ఓ చూసి చూసి
సార్ ఇక్కడ రెండు రూమ్స్ ఒక్కటే బాగున్నాయి సార్. లోపల రూమ్స్ అన్నీ, ఇది మెడికల్ ఆఫీసర్ రూమ్ ఒకటే ఉంది సార్.
ఇది మెడికల్ ఆఫీసర్ రూము, సూపర్ ఈ సూపర్ నెట్
ఇద్దరికి కలిపి ఇక్కడే ఒకరే ఉన్నారు.
ఆడ వార్డు బాగాలేని దానికి ఇక్కడ మార్చుకున్నాం సార్.
రూమ్, ఇవన్నీ పెచ్చింది
డెలివరీ అయితే అక్కడికి వెళ్తారు.
ఓకే,
లోపల రూమ్స్ అన్నీ కండమ్నేషన్లోనే
ఆ రూమ్ పడిపోయిందని చెప్పి సెకండ్ మెడికల్ ఆఫీసర్ రూమ్ వార్డుగా మార్చుకున్నాం,
మెడికల్ ఆఫీసర్.
దీన్ని రెండుగా చేసుకున్నారా?
రెండుగా చేసుకున్నాం.
ఇక్కడే కూర్చుంటున్నాను.
ఇద్దరు ఇక్కడ
ఓకే, అవి టాయిలెట్స్లే. సో ఇక్కడ ఏది వర్కబుల్ కండిషన్స్లో లేవు.
ఇది ఒక్కటే వర్కబుల్ సార్. ఈ లైన్ మాత్రమే వర్కబుల్ సార్.
ఇంకా అటు side nothing is workable.
ఆ డెలివరీ అయిన పేషెంట్స్ని ఇక్కడ వేసుకుంటున్నాం సార్.
Delivery అయినా ఇక్కడ షిఫ్ట్ చేస్తాం.
అక్కడ అది పడిపోతుందని చెప్పి ఇక్కడ పెట్టాం.
Okay,
ఇక్కడ అక్కడ అన్ని పెచ్చులు పడుతున్నాయని చెప్పి ఇక్కడ అంటే స్కానింగ్ది
ఎక్విప్మెంట్ ఉందా మీకు?
ఇది స్కానింగ్
సార్ అది.
అదే ఎక్విప్మెంట్ స్కానింగ్ అంతా ఉన్నాయి మీకు.
ఉంది సార్, స్కానింగ్ ఉన్నాయి
ఓకే, నమస్తే. మీరు వచ్చి
ఇవన్నీ పనికి రాకుండా అయినాయి. వచ్చింది
ఇది pharmacy sir, pharmacy.
So పని చేద్దాం మనము ఇమీడియట్గా.
అన్న
మనం ఏమేమి షిఫ్ట్ చేసుకోవచ్చో షిఫ్ట్ చే ఇంక అందుకే వదిలేసేయండి, షిఫ్ట్ అయిపోదాం.
అన్న పోయింది. షిఫ్ట్ అదే నా లోపల పెట్టుకోవాలి.
మీకు మీకు ఒక టూ త్రీ డేస్ తీసుకొని ఇంకొకటి మీరు ఏం చేయాలంటే, నా రిక్వెస్ట్ ఇది మీ దగ్గర నుంచి, అన్నెసరీ ఎక్విప్మెంట్ అంతా తీసుకెళ్ళొద్దండి.
Okay sir,
Only what is in usable condition దయచేసి షిఫ్ట్ చేసుకోండి.
okay sir.
ఎందుకంటే మళ్ళీ ఈ కార్డ్బోర్డ్ బాక్స్ ఎందుకు ఇవన్నీ మనకి, ఇవన్నీ
లేదు లేదు
కొత్త బిల్డింగ్
రీప్యాక్ చేసేసి మీరు అమ్ముతారా అమ్మేసేయండి, ఏదో చేసేసి మీరు నాకు తెలియదు.
ఇది నిన్ననే వచ్చింది సార్ స్టాక్, సగం సర్దినాము ఈరోజు.
డన్ అంతే. కొంచెం చూడ్డానికి మాత్రం నీట్గా ఉంది మన హాస్పిటల్, బాగా పెట్టుకున్నారు. ఇట్లా కొత్త హాస్పిటల్ వస్తుంది మీకు, అది కూడా చిన్న చిన్నవి నేను చేయించేస్తాను. మనకేం we don't have to wait for contractor కోసం వెయిట్ చేయక్కర్లా. ఆ బోర్ గీర్ నేను చేయించేస్తాను. ఆ ల్యాబ్కి ఏదో వైరింగ్ అన్నారు కదా, అది రేపు చెక్ చేయించి నేను
కనెక్షన్
కనెక్షన్ కనెక్షన్ ఒకటి ఇస్తే అయిపోతుంది.
చేపిస్తా. డన్.
మన ఏ చెప్తే కనెక్షన్
రేపు చెక్ చేయించి నేను దాన్ని చెక్ చేసుకొని మాట్లాడి నేను చేపించేస్తా.
లేదు సార్, ఏం ట్రాన్స్ఫార్మర్ ఒకటి చిన్నది ఒకటి పెట్టు. పిహెచ్సికి సంబంధించి ఒకటి వ్యాక్సిన్ ఎక్కువ ఉంటుంది సార్, కరెంట్ పోతుంది కాబట్టి ఒకటి ట్రాన్స్ఫార్మర్ లేదు సార్,
మళ్ళీ ఇక్కడ మనకి ఎగ్జిస్టింగ్ ట్రాన్స్ఫార్మర్ లేదా ఈ ఈ బిల్డింగ్కి ఏమన్నా?
అదేనా దీనికి మన మెడికల్ ఆఫీసర్ నుంచి డిఎంఎన్హెచ్ఓకి పెట్టినాము.
లేదు లేదు సార్, లేదు సార్, అది
వాళ్ళు ఫండ్స్ ఉంటే ఇస్తే ఎలక్ట్రికల్ కడితే వాళ్ళు బిగిస్తారు ట్రాన్స్ఫర్.
ఇస్తారు సార్.
లేదంటే అతను ఎలక్ట్రికల్ ఎస్సీకి లెటర్ పెడితే మన ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి
లేదు లే, అట్లా పెడితే రావులే, కానీ నేను ఒకసారి మాట్లాడి చూస్తా what is the condition, మనం ఎట్లా దానికి అనేసి.
అదే అన్ని పడిపోయినాయి.
ఇన్ని రూములు ఉన్నాయి ఈడ, ఎవరు వీళ్ళంతా ఉన్నది?
మొత్తం
ఎవరు ఉంటున్నారు క్వార్టర్స్లో?
ఒక నాలుగు నాలుగేమో ఉన్నాయి.
ఎవరుంటున్నారు?
నైట్ వాచ్మెన్ ఉంటున్నాడు ఇక్కడ.
వాచ్మెన్ వాచ్మెన్
సో మనకు సంబంధించిన వాళ్ళే ఉంటున్నారు.
అవును సార్, వేరే వాళ్ళు ఎవరు లేరు.
మన వాళ్ళే సార్, మన వాళ్ళు.
మన
ఓకే, మీకు ఎక్కడ ఇక్కడ ఏమైనా రూమ్స్ ఉన్నాయా మీ అందరికీ?
లేవు సార్ మాకు.
మీరు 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 ఇళ్ళకి పోయేదే అంతే, not here, not on campus.
ఒక రెండు మూడు రూములు అంటే రిపేర్ చేసుకుని ఉన్నారు నా, మిగతా అన్నీ డిమాలిష్కి వచ్చేసి అన్ని పనికి రావు. ఒక రెండు రోజులు వాచ్మెన్ ఒకరు ఒకరు స్టాఫ్.
సో కాదు కాదు, ఫస్ట్ నాకు ఆ డ్రైనేజ్ చూపించండి.
ఇదే ఇదే ఇదే
కాదన్నా, ఇప్పుడు ఈ డ్రైనేజ్ ఎక్కడికి పోతుంది? ఈ బిల్డింగ్ది?
డ్రైనేజ్ డ్రైనేజే లేదన్న వీళ్ళకి.
ఓహో, అసలు ఏం లేదు.
బాగా ఇట్లే ఊరిని వేస్ట్ వాటర్ అంతా బయలుదేరికి వస్తున్నాయి. దీన్ని అంతా నీట్గా
అవును, ఇప్పుడు ఆయన ఇంజనీర్ ఏడి రమ్మని ఇట్లా ముందుకి.
నా ఇంజనీర్ నా
ఏదో ఎక్కడ చూసినా చెట్లు నాటినారు, ఏమి చెట్లు? ఎవరు
మామూలు మామిడి చెట్లు నాటింది సార్ ఇది మొత్తం.
మామూలు చెట్లు నాటేసి.
దీని నుంచి వాటర్ వాటర్.
దీనికి పెట్టినారు ప్రస్తుతానికి. మనకి బయట ఫ్లో డ్రైన్ ఇదేనా ఉండేది? అదే మనం క్లీన్ చేయించింది ఇదేనా అది? ఆ బయటికి పోదాం దా.
మన.